ఏంటి సార్ ఇదంతా?
ఏంది ఇది? ఓపెన్ చేయండి.
టెలిస్కోప్.
ఏమది?
టెలిస్కోప్ ఇది.
ఏం జరిగింది చెప్పండి.
లేదు.
ఆహా, ఏ ఏం జరిగింది? ఏం జరిగింది? ఏంటి, ఎందుకు మిమ్మల్ని ఆపారు?
ఓ టెలిస్కోప్ చూసి
ఏమిటి సబ్జెక్ట్ అంటే? ఆగండి ఆగండి ఒక్క నిమిషం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరుని.
బెంగళూరు నుంచా? ఏమి ఏమి వచ్చారు? ఏమి
దీనికి
ఏంటి ఏంటి ఏంటికి ఆపారు? ఏంటి విషయం? ఏదో ఫ్లై కెమెరా ఉందని అన్నారే, ట్రైన్ గన్ ఏదో ఒకటి.
అయ్యో లేదు, అది అది బలూన్ బలూన్ కొట్టేగాను సార్ చూపించాను.
ఎక్క అది ఎక్కడ అదే? ఓకే, ఒకసారి చూపించండి ఒకసారి.
ఇది సార్, ఇది ఎయిర్ గన్, కిడ్స్ అంతా ఆడాడు.
మీ పేరు ఏం పేరు?
Mahesh,
You are from?
Bengaluru.